Super tasty and super healthy పెసల చాట్ రెసిపీని షేర్ చేస్తున్నానండి. నేను ఆల్రెడీ పెసల్ని స్ప్రౌట్స్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. కొంచెం మొలకొస్తే చాలండి, మరీ ఎక్కువగా రాకూడదు. ఎక్కువ వచ్చినా కూడా మంచిది కాదనమాట. ఈ విధంగా మొలకలు వచ్చేసి మనం అచ్చంగా దీన్ని ఇలాగే చాట్ చేసుకోవచ్చు, లేదా ఈ విధంగా స్టీమ్ చేసుకుని ఒక 2 నిమిషాల పాటు మనము పెసల చాట్ చేసుకోవచ్చు. అది మెత్తగా సాఫ్ట్గా అయిపోకలేదండి, జస్ట్ ఆ పలుకు ఉండాలన్నమాట. ఇంకా దాన్ని ప్లేట్లో తీసేసుకున్నాను స్టీమ్ చేసుకున్న దాన్ని. ఇప్పుడు వెజిటబుల్స్ అన్ని ఈ విధంగా సన్నగా చాప్ చేసుకుని పెట్టుకున్నాను, చాలా ఫైన్గా అనమాట. దీంట్లో ఆనియన్స్ ఈ మాత్రం వేసుకున్నాను. అదేవిధంగా పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఈ విధంగా సన్నగా చాప్ చేసుకున్నాను, అది వేసుకున్నాను. కీరా యాడ్ చేస్తున్నానండి. అదేవిధంగా గాజర్ను కూడా నేను సన్నగా తురుముకుని పెట్టుకున్నాను, అది యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకా వరుసగా స్పైసెస్ యాడ్ చేద్దామండి. నేను ఇక్కడ పింక్ సాల్ట్ ఒక పావు టీ స్పూన్ కంటే తక్కువ వేసామా లేదా అన్నట్టుగా యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా రెడ్ చిల్లీ పౌడర్ కూడా కొంచెం స్ప్రింకిల్ చేసుకున్నాను. రోస్టెడ్ జీరా పౌడర్ కొంచెం స్ప్రింకిల్ చేసుకున్నానండి. చాట్ మసాలా కొంచెం స్ప్రింకిల్ చేసుకున్నాను. మిరియాల పొడి కొంచెం స్ప్రింకిల్ చేసుకున్నాను. తర్వాత లెమన్ జ్యూస్ యాడ్ చేసుకుంటున్నామండి. మీరు స్టీమ్ చేయకుండా అచ్చంగా స్ప్రౌట్స్లో ఇవన్నీ వేసుకుని కూడా చేసుకోవచ్చు, ఈ విధంగా స్టీమ్లో కూడా చేసుకోవచ్చు. అసలు ఒకసారి తిని చూడండి, మీరు రెగ్యులర్గా ఇది ఖచ్చితంగా ఒక బౌల్లో ఇమ్మని అడుగుతారనమాట. అంత టేస్టీగా, అంత న్యూట్రిషియస్గా ఉంటుంది. ఓన్లీ పెసలతోటే కాదండి, మీరు వేరే వాటితో కూడా చేసుకోవచ్చు. లైక్ శనగలు కానీ, బొబ్బర్లు కానీ, పల్లీలతో కానీ, లేదా బఠానీతో కానీ, ఇట్లా రకరకాలుగా మనము ట్రై చేయొచ్చు. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అండి. మన పెద్దలు ఏనాడో చెప్పారు కదా, ఆరోగ్యమే మహాభాగ్యం అని. ఖచ్చితంగా మన ఆరోగ్యం పెర్ఫెక్ట్ గా చూసుకోవాలంటే అది చాలా ఇంపార్టెంట్. ఆరోగ్యం బాగుంటే ఏదైనా చేసుకోవచ్చు కదండి. ఇంకా దీని ద్వారా మనకి మైక్రో అండ్ మ్యాక్రో న్యూట్రియంట్స్ అన్ని కూడా పెర్ఫెక్ట్ గా అందుతాయండి. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.